అందరికీ నమస్కారం. ట్వింకిల్ ట్వింకిల్ లిటిల్ స్టార్ మరియు మీ నక్షత్రం మీ ఉన్నతి అన్నటువంటి శీర్షికలో Dhsnishta నక్షత్రం మొదటి ఇది గురించి తెలియజేస్తున్నాం. Dhsnishta నక్షత్రం మొదటి పాదం మకర రాశిలో ఉంటే మిగతా మూడు పాదాలు కూడా కుంభరాశిలో ఉంటాయి. అయితే మకర కుంభాలతో ఒక విలక్షణమైనటువంటి స్థితి. ఎందుకంటే రెండింటికి శని ఆధిపత్యం ఉన్నా ఒకటి లౌకికానికి ఒకటి ఆధ్యాత్మికానికి పనిచేస్తుంది. కాబట్టి లౌకిక ఆధ్యాత్మిక పరివర్తనకు పనికొచ్చేటువంటి నక్షత్రం Dhsnishta నక్షత్రం. ఎప్పుడు మారుతారు, ఎప్పుడు చెందుతారు అనేది మనకు సంబంధించింది. అయితే లక్షణాల్లోని వీళ్ళకి బుద్ధి కుశలత అనేటువంటి మంచిగా వినియోగించుకోవాల్సిన అవసరం ఉంది. ఇంద్రియ నిగ్రహం మాత్రం చాలా అవసరం. మిక్కిలి ఎక్కువగా స్వతంత్రత కోసం ప్రయత్నిస్తారు. కష్టం ఎక్కువ, సుఖం ఎక్కువే. లౌకికవాదులు కానీ వ్యాపార దృష్టి ఎక్కువగా ఉంటుంది. ఇవన్నింటినీ వెరసి Dhsnishta నక్షత్రం ఒక.